Hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మరో రెసిపీతో వచ్చేసానండి. టుడే రెసిపీ వచ్చేసి స్పైసీ వామ్ బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ప్రాసెస్ అంతా చూద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ని వరకు అయితే చూసేయండి. ఇంకా బజ్జీలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. దీనికి కావాల్సిన వామాకు కదా, ఫస్ట్ ఆకులు అయితే కోసుకొచ్చేద్దాము. మా మేడ పైన, మా బిల్డింగ్ పైన వాము చెట్టు అయితే ఉందండి చిన్నగా. అది నేనైతే ఎప్పుడు చూడలేదు, నేను పైకి ఎప్పుడు పోను. మా హర్ష తీసుకొచ్చిండు వామాకులు అనేది. అయితే ఇవి ఎక్కడరా అంటే పైన ఉంది మమ్మీ చెట్టు అని చెప్పినాడు. అయితే నేను పైకి పోయి మంచిగా ఆకులు తెంపుకొద్దామని చూస్తే అవి చిన్న చిన్న ఆకులు అయితే ఉన్నాయండి. ఇంకా దాంట్లోనే పెద్ద తెంపుకొచ్చేసాను. పువ్వులు చూసారు ఎంత బాగున్నాయో వైట్గా. ఈ నేమ్స్ ఏంటో నాకు కూడా తెలీదు దీని నేము. ఇప్పుడు మన ఆకులు అయితే తీసుకొచ్చేసాం కదా. ఫస్ట్ ఇవి మొత్తం మనం ఇప్పుడు ఆకులు అయితే తీసుకొచ్చాం కదా. ఇప్పుడు ఆకులు అనేది మనం శుభ్రంగా క్లీన్ చేసుకుందామని ఒక్కొక్క మంచిగా క్లీన్ చేసుకుందాము. ఈ ఆకు ఈ వాము ఆకు వల్ల జీర్ణశక్తిని పెంచుతుంది. వాము తింటాం కదా, మనకి డైజెషన్ కూడా ఎక్కువ వాము నవ్వితే జీర్ణ అన్నం జీర్ణం అవుతుంది, అరుగుదల ఇస్తుంది అని గట్టా అంటారు కదా. హెల్త్కి వాము ఆకు అనేది హెల్త్కి మంచిది. అప్పుడప్పుడు ఎగ్ బజ్జీలు ఇలాంటివి కాకుండా ఇలాంటి వాము బజ్జీలు కూడా ట్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు మొత్తం మనం శుభ్రం చేసుకుందాము. నేనైతే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఒక్కో ఆకు మంచిగా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం పిండి ప్రిపేర్ చేసుకుందాము. శనగపిండి అయితే వేస్తున్నా, ఇంకే పిండి నేను యూజ్ చేయట్లేదు. ఒక కప్పు, ఒక పెద్ద కప్పు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లో ఏమేమి వేయాలో అన్నీ కూడా నేను క్లా క్లియర్గా చూపిస్తాను మీకు, నేను ఎలా వేసాను అనేది. చూసారు కదా, ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. అది బాగా కలుపుకుని ఇప్పుడు దాంట్లో సాల్ట్ అనేది వేసుకుందాము. తగినంత రుచికి సరిపోయే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. వామ్ బజ్జీ చాలా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అలాగే కొంచెం స్పైసీగా ఉండాలంటే కారం వేసుకోవాలి పిండిలోనే, ఎందుకంటే ఆకు కదా, అది మొత్తం స్పైసీగా ఉంటేనే అది టేస్టీగా అనిపిస్తుంది. నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను.
కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. స్పైసీ కోసం గరం మసాలా ఫ్లేవర్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొత్తం పిండి మిక్సీ చేసుకుందాము. వాటర్ వేయకుండా ముందు మిక్సీ అయితే చేసుకోండి. ఇట్లా కలుపుకోండి. హ్యాండే యూజ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఉండొండల కింద లేకుండా పిండి మొత్తం బాగా కలుస్తుందని హ్యాండ్ యూజ్ చేస్తున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని మనకి బజ్జీ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా అయితే పిండి కలిపేసుకుందామండి. అన్ని బజ్జీలకు ఒకేలా కలుపుతాం మనం పిండి అనేది. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని వాటర్తో కలిపేసుకోండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం జారేటట్టు, మరీ పలుసుగా కాకుండా కొంచెం అద్దుకునేటట్టు మీరు పలుసుగా కలుపుకోండి. ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ కూడా వేడి చేసుకుందాము. పిండి రెడీ అయిపోయింది. అలాగే వామాకులు కూడా మనం శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు గ్యాస్ మీద ఆయిల్ కూడా పెట్టుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత ఒక ఆకు ముంచుకుని ఇలా బజ్జీలా అయితే వేసుకోండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అసలు. వామాకు అన్న టేస్టే ఉండదు అసలు. ఆ ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ అయితే మరీ సూపర్ ఉంటుంది అసలు. ఆ స్మెల్ చూసి కూడా చూడాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ విధంగా బజ్జీలు అయితే చాలా బాగా వచ్చినాయండి. కొంచెం ఉబ్బినట్టు. నేను అసలు బేకింగ్ సోడా కానీ అది తిని సోడా, వంట సోడా అట్లాంటివి ఏం వేయలేదు. అయినా సరే బజ్జీ చూసారా ఎంత బాగా ఉబ్బినట్టు వస్తున్నాయో, బాగా వచ్చినాయండి బజ్జీలు కూడా. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే లోపల ఆకు అనేది ఉడకాలి కాబట్టి. ఎక్కువ హై ఫే హైలో పెట్టుకున్నారంటే పైన రెడ్ కలర్లో వచ్చేస్తుంది, లోపల పచ్చి ఉండిపోతుంది. అట్లా కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటే మీకు లోపల ఆకు కూడా ఉడికిపోతుంది. ఈ విధంగా ఏగిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్లో అయితే తీసుకుందాము. ఇదే విధంగా మిగతావన్నీ కూడా వేసేసుకుందాము. ఇవే చూసారు కదా, లవ్ హార్ట్ సింబల్లో వచ్చినాయి. ఆకు ఏ షేప్లో వచ్చిందో హార్ట్ సింబల్లో వచ్చినాయి అవి.
ఇప్పుడు మనకి బజ్జీలు అనేది ప్రిపేర్ అయిపోయినాయి చూడండి. ఎమ్మి ఎమ్మి స్పైసీ వామ్ బజ్జీ. ఎందుకు తిన్నారా లేదా మీరు? ఎప్పుడైనా ఇంట్లో చేసుకున్నారా? అసలు వేడివేడిగా తింటే సూపర్ ఉంటుందండి అసలు. నేను ఒకటి తిని చూపిస్తాను. మనం పిండిలో గరం మసాలా కారం వేసుకుంటే ఇంకా స్పైసీ స్పైసీగా ఉంటుంది. ఏదైనా కానీ వామ వామనే కాదు, ఏ బజ్జీ వేసుకున్నా అవి వేసుకుంటే బాగుంటుందండి. ఆప్షన్ మాత్రమే, మేము స్పైసీగా తినాలనుకుంటే మాత్రం వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, పఫీ పఫీగా బాగుందండి బజ్జీ అయితే. ఆకు కూడా లోపల మొత్తం ఉడికిపోయింది చూసారు కదా, వేడివేడిగా ఉంది. వేడివేడిగా తింటేనే ఏదైనా టేస్టీ. చూసారు కదా, చాలా సింపుల్గా ఆకు తెచ్చుకున్నాము, కొంచెం పిండి కలుపుకుని వేసుకున్నాము. చాలా సింపుల్గా అయిపోయింది వామ్ బజ్జీ. ఇంటికాడ మీ ఇంటికాడ చెట్లు ఉంటే మీ ఈసారి మీరు కూడా ట్రై చేయండి. వామ్ బజ్జీ ఎంతమందికి ఇష్టము మాకు తెలుసు అన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఓకేనా? ట్రై చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.